ఇందిరమ్మ రాజ్యం రావాలని, ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మన కష్టాలన్నీ తీరవని పోయిన సంవత్సరం ఇదే టైంలో మీరందరూ ఓట్లేసి ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో మీ శాసనసభ్యులుగా కోరం కనకయ్య గారిని అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు. ఇక్కడ ఇప్పుడే మనం ఒక రోడ్డుకు శంకుస్థాపన చేసుకున్నాం. ఎర్రాయిగూడెం నుంచి చింతలగట్టు గ్రామం వరకు సుమారు 90 లక్షల రూపాయలతో ఈ రోడ్డుని ఈ రాబోయే 4 నెలల్లో పూర్తి చేసుకుంటాం. అదే రకంగా ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం, మీ శాసనసభ్యులు కనకయ్య గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. రాబోయే వారము 10 రోజుల లోపే గతంలో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఎలా అయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామో, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదవాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలతో ముందు ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. అర్హులైన మీరందరూ రెడీగా ఉండండి. తప్పకుండా ఈ గిరిజన ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలు.